Hi friends, welcome back to our channel Anshu's Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే అందరికీ ఎంతో ఇష్టమైన బ్రెడ్ హల్వా అండ్ డబుల్ కా మీటా ఈజీగా అండ్ టేస్టీగా అండ్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel Anshu's Vlogs. And మీరు చేసే వన్ లైక్ నాకు చాలా బూస్టప్ని ఇస్తుంది, చాలా ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ స్టైల్లో డబుల్ కా మీటా are bread halwa ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే నేను పెట్టిన పోస్టులు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు నేను ఈ వీడియోలో మీకు రెండు రెసిపీస్ చూపించబోతున్నాను. అండ్ ఒకటి బ్రెడ్ హల్వా అయితే ఇంకొకటి పుడింగ్ కేక్. కేక్ అయితే వైరల్ అయిన వీడియో అండి. సో నేను కూడా ఎలా వస్తుందో అని చెప్పేసి ట్రై చేశాను, బట్ టేస్ట్ అయితే not bad. ఏమని పిలవాలో కూడా నాకు అర్థం కావట్లేదు, బట్ వైరల్ వీడియో కదా అండ్ ట్రై చేస్తే బాగుంటుందా లేదా అని చెప్పేసి ట్రై చేస్తే ఫ్లాప్ అవుతుందేమో అనుకున్నాను, బట్ బాగానే వచ్చిందండి. బాగానే కాదు, పర్ఫెక్ట్గా వచ్చింది. నేను వీడియోస్లో అయితే ఎలా చేశారో అదే ప్రాసెస్లో నేను చేశాను అండ్ యాజ్ it is వచ్చింది. బట్ టేస్ట్ అయితే నాకు కొంచెం నచ్చలేదండి, ఎందుకంటే నాకు ఎగ్ స్మెల్ అయితే నచ్చదు. అండ్ ఈ టేస్ట్ కొంతమందికి నచ్చుతుంది, నచ్చదు. ఎందుకంటే ఎగ్ టేస్ట్ నచ్చిన వాళ్ళకి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి నాకు ఆ స్మెల్ అయితే అసలు నచ్చలేదు. మనం హల్వా ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే స్లైసెస్ని తీసుకొని పక్కన ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసుకొని మంచిగా వైట్ కలర్ ఉన్న బ్రెడ్ని మాత్రమే యూజ్ చేయొచ్చు. లేదు అంటే అది యూజ్ చేసినా బాగుంటుంది, బట్ అది కొంచెం స్మూత్గా రాకుండా గట్టిగా వస్తుంది అని చెప్పేసి నేను only white part bread bread మాత్రమే తీసుకున్నాను. మిగిలినవి కవర్లో వేసి ప్యాక్ చేసుకున్నాను, టీలో పెట్టుకొని తినొచ్చు అని చెప్పేసి వేస్ట్ చేయడం ఎందుకని. ఆఫ్టర్ నాకు ఆ స్లైసెస్ని కట్ చేసిన తర్వాత భలే అనిపించింది. అందుకే ప్లేట్లో ఒక డిజైన్ షేప్లో పెట్టుకొని అండ్ డ్రై ఫ్రూట్స్ని కూడా ఒక బౌల్లో వేసుకొని పిక్ తీసి, దీనికోసం నేను కాజు, బాదం, వాటర్ మిలాన్ సీడ్స్ కూడా తీసుకున్నాను. అన్ని మంచిగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కొన్ని చేతిలో వేసుకొని కాదు, నోట్లో వేసుకొని కూడా తినేయచ్చు. ఫర్ కిడింగ్ అండి, నాకు కాజు అంటే చాలా ఇష్టం. అవి కట్ చేసుకుంటూనే సగం తినేసాను నేనైతే. బాదం నానబెట్టుకొని తినడానికి మాత్రం ఒళ్ళొంగదు నాకు, అందుకే కాజు కట్ చేసుకుంటూ తినేసాను. సో ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఈ కాజు బాదంని వేయించుకోవాలి. ఈ రెండు వేయించుకున్న తర్వాతే ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, ఎండు ద్రాక్ష ఆప్షనల్ అండి, మీ ఇష్టం, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేసేయచ్చు. అండ్ వాళ్ళ డాడీ బాగా తింటారు స్వీట్స్లో ఈ ఎండు ద్రాక్ష అండ్ డ్రై ఫ్రూట్స్ అయితే. సో అందుకే వాళ్ళ కోసమే నేను ఎక్కువ వేస్తాను. స్వీట్లో అయినా కూడా ఇవి వేస్తేనే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ కదా. అండ్ ఆ నెయ్యి వాసనకి ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం కరకర అంటుంటే బాగుంటాయి కదా అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువగానే యూస్ చేస్తాను. నేను మీతో ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. నేను టెన్ డేస్ ఛాలెంజ్ తీసుకున్నాను విత్ స్వీట్స్ రెసిపీస్తో. సో అందరైతే chicken challenge and egg challenge ఇవన్నీ చేస్తుంటారు కదా, సో నేనైతే స్వీట్స్ ఛాలెంజ్ తీసుకుందామని అనుకుంటున్నాను. ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ నేను మీకోసం తీసుకొస్తాను, టెన్ ఛాలెంజెస్. సో మీలో ఇంకెవరైనా కూడా ఏ స్వీట్ అంటే ఇష్టమో అండ్ ఏ స్వీట్ రెసిపీ చేసి చూపించాలో నాకు కామెంట్ బాక్స్లో చెప్తే నేను ఖచ్చితంగా ఆ స్వీట్ని అయితే నేను ప్రిపేర్ చేసి అప్లోడ్ చేస్తాను. ముందు ఏ రెస్టారెంట్లో అయినా కూడా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఏదైనా ఏం తిన్నా కూడా మనకి స్వీట్స్లో ఈ డబుల్ కా మీటా అయితే ఇచ్చేవాళ్ళండి. బట్ ఇప్పుడైతే ఇవ్వట్లేదు. ఈ బిర్యానీ రెస్టారెంట్స్కి కాంపిటీషన్ ఎక్కువగా పెరిగిపోయింది కదండి. తక్కువ రేట్లో ఎక్కువ బిర్యానీ అని చెప్పేసి చాలా చాలా ఆఫర్స్ పెడుతుంటారు కదా. సో ఓన్లీ రైస్ మాత్రమే ఇస్తున్నారు. సో ఇలాంటి స్వీట్స్ అయితే ఎవ్వరు ఇవ్వట్లేరు. మా సూర్యాపేటలో అయితే ఎవ్వరు ఇవ్వట్లేదు. అండ్ మీ ఏరియాలలో ఇస్తున్నారో లేదో అయితే నాకు తెలీదు. అయినా రెస్టారెంట్స్లో ఈ స్వీట్స్ని పామ్ ఆయిల్ వేసి యూస్ చేస్తారా చేస్తారా లేదంటే వేరే ఏ ఆయిల్ వేసి చేస్తారో కూడా మనకి తెలియదు కదండి. సో అంత హెల్దీ కూడా కాదు కాబట్టి చాలా క్విక్గా అండ్ ఎక్కువ టైం కూడా పట్టదండి. జస్ట్ టెన్ మినిట్స్లో మీకు మీ దగ్గర అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే జస్ట్ బ్రెడ్ అండ్ మిల్క్ ఉంటే నీకు ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అయితే. కొనుక్కుంటే ఎంత వస్తుంది చెప్పండి. అదే ఇంట్లో చేసుకుంటే కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే క్వాంటిటీ ఎక్కువ వస్తుంది అండ్ ఫ్యామిలీ అంతా తిని ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. అండ్ నేను మీకు ఫస్ట్లోనే నేను అప్లోడ్ చేశాను. ఎంత ఇంట్రెస్టింగ్గా అండ్ ఇష్టంగా తింటుందో నేను మీకు ఫస్ట్ వీడియోలోనే ఫస్ట్ క్లిప్లోనే పోస్ట్ చేశాను, మీరు చూడండి కావాలంటే. కాజు బాదం ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే నెయ్యిలో కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఎక్కువ నెయ్యి యూజ్ చేయాలనుకుంటే నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు. బట్ నేను యూజ్ చేయట్లేదు, ఎందుకంటే అంశుకి నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా పడదు. సో కంప్లీట్గా నెయ్యి ఎందుకు యూజ్ చేయడం అని చెప్పేసి నేను ఆయిల్ తీసుకున్నాను. సో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ని అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో షుగర్ వేసుకొని దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఆ షుగర్ అంతా కరిగిపోయేంత వరకు వేడి పెట్టుకోవాలి. దాని తర్వాత దీంట్లోనే నాలుగు యాలకులు దంచుకొని వేసుకొని, తీగ పాకము కూడా కాదండి, జస్ట్ మనకి చక్కెర కరిగిపోతే సరిపోతుంది. పెద్దగా ముదురు పాకం రావాలి, తీగ పాకం రావాలి అనేం అవసరం లేదు. జస్ట్ షుగర్ అంతా కరిగిపోతే సరిపోతుంది. ఈ షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత దంచుకున్న యాలకుల పొడి దాంట్లో వేసుకొని, వేసుకున్న తర్వాత ఈ బ్రెడ్స్ ఉంటాయి కదా, ఈ బ్రెడ్ స్లైసెస్ని షుగర్ సిరప్లో వేసేసుకొని మంచిగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఎంత సాఫ్ట్ అంటే నోట్లో వేసుకోగానే కరిగిపోయేంతలా. సో అలా కుక్ చేసుకోవాలి. టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా అయిపోతాయి ఈ బ్రెడ్స్. ఈ షుగర్ సిరప్ అనేది మొత్తం పీల్చుకొని చాలా సాఫ్ట్ అయిపోతాయి. కొంతమంది అయితే డైరెక్ట్గా ఈ స్లైసెస్ని మొత్తం స్మాష్ చేయకుండా సేమ్ ఇదే స్లైసెస్ని మంచిగా సాఫ్ట్గా కుక్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకొని తినేస్తారు. బట్ నేనైతే మొత్తం స్మాష్ చేస్తాను. అంశుగాడికి అలా తినడమే ఇష్టం, అంశుగాడికనే కాదులేండి నాకు కూడా అలాగే ఇష్టము. సో అందుకే నేను ఇంకా మొత్తం స్మాష్ చేసి తినేస్తాను. ఈ స్వీట్లోకి కొన్ని పాలు యాడ్ చేస్తే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. సో ఖచ్చితంగా టోన్డ్ మిల్క్ తీసుకోండి. ఎప్పుడైనా స్వీట్ రెసిపీస్ చేస్తే టోన్డ్ మిల్క్ తీసుకుంటే అది కొంచెం చిక్కగా వస్తుంది, టేస్ట్ చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఈసారి ఎందుకు అండి పాలు విరిగిపోయాయి. దీంట్లో పాలు వేసిన తర్వాత లాస్ట్ టైం చేసినప్పుడు అయితే విరిగిపోలేదు. బట్ నేను ఈసారి చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే పాలని నేను డైరెక్ట్ పోసుకున్నాను, పచ్చి పాలని. ఒకవేళ మీరు ఈ రెసిపీ చేస్తే మాత్రం ఖచ్చితంగా పాలని వేడి పెట్టుకొని చల్లార్చుకున్న తర్వాతే మీరు దాంట్లో వేసుకోండి, లేదంటే పాలు విరిగిపోతాయి. విరిగిపోయినా కూడా టేస్ట్ అయితే చేంజ్ అవ్వదు. బట్ నాకైతే విరిగిపోతే లుక్ అనేది మంచిగా అనిపించలేదు. దీంట్లోనే నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే యూస్ చేస్తున్నాను, కొంచెం కలర్ఫుల్గా ఉండటానికి. అది కూడా వీడియో కాబట్టే వేస్తున్నాను, లేదంటే అసలు వేయకపోయేదాన్ని. అండ్ నేను అసలు ఎక్కువగా ఫుడ్ కలర్ అనేది యూస్ చెయ్యనండి. మీరు చూసినట్టయితే ఎంతో సాఫ్ట్గా కుక్ అయిపోయాయో చూడండి ఆ బ్రెడ్స్. దీంట్లోనే కొంచెం నెయ్యి వేసుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకుంటాం. కొందరైతే కంప్లీట్గా ఈ బ్రెడ్ స్లైసెస్ని ఓన్లీ నెయ్యిలోనే వేయించుకొని వేసుకుంటారు. బట్ నాకెందుకో అండి నెయ్యి ఎక్కువగా పైన తేలినట్టు అనిపిస్తుంది. సో అంత తినేటప్పుడు అంత మంచిగా అనిపించదు. సో అందుకే నేను ఓన్లీ డ్రై ఫ్రూట్స్ని మాత్రమే నెయ్యిలోనే వేయించుకుంటాను. Then after last ఎండింగ్లో కొంచెం సేపు నెయ్యి వేసుకొని అలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటాను. నెయ్యి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేశాక మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, కాజు బాదం అండ్ పుచ్చకాయ గింజలు మిస్ are ఎండు ద్రాక్ష. ఏ స్వీట్ రెసిపీ చేసినా కూడా మా వారు ఇలా ఎంచిన డ్రై ఫ్రూట్స్ని అయితే సగం తిని పక్కన వేసేస్తాడు. సో నేను ఈ స్వీట్స్లో ఏం వేసుకోవాలో కూడా అర్థం కాదు, అట్లా చేస్తాడు తనైతే. సో ఫైనల్గా ఇవన్నీ వేసుకున్న తర్వాత కొన్ని పుచ్చగింజలు వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవటం. చూసారు కదా ఎంత ఈజీనో ఈ డబుల్ కా మీటా ప్రాసెస్. సో మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వాయిస్ ఓవర్ ఇచ్చేదానికంటే ముందే ఆల్రెడీ నేను తినేసాను. బట్ మళ్ళీ ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేప్పుడు అది చూస్తుంటేనే నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా వచ్చిందండి. ఒకవేళ వైఫ్స్ మీ హస్బెండ్స్ కోసం చెయ్యాలి అనుకుంటే మీరు ఈ రెసిపీ చేసి తనకి సర్ప్రైజ్గా ఇవ్వండి. ఖచ్చితంగా మిమ్మల్ని పొగడకుండా అస్సలు ఉండలేడు తనైతే, అంత టేస్టీగా ఉంటుందండి. ఇదే నేను ఎందుకు ఈ వర్డ్ అన్నానంటే ఆల్రెడీ మా హస్బెండ్ నన్ను మెచ్చుకున్నాడు కదా, సో మీ హస్బెండ్స్ కూడా నన్ను మెచ్చుకోవాలని చెప్పేసి నేను ఇలా అన్నాను. సో ఈ రెసిపీకి ఇంకా డబుల్ టేస్ట్ యాడ్ అవ్వాలి అని అంటే మీరు డైరెక్ట్ వేడివేడిగా తినడం కంటే దీన్ని కాసేపు ఒక వన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్గా తిన్నారంటే చాలా బాగుంటుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట ఈ రెసిపీ చేయమని చెప్పేసి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వైరల్ వీడియో పుడింగ్ కేక్ అని చెప్పాను కదండి, నేనైతే అది యూట్యూబ్ షార్ట్స్లో చూసి నేను ట్రై చేశాను. బట్ నాకు పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వచ్చింది, కానీ టేస్ట్ ఎందుకో నాకు కొంచెం అంతగా నచ్చలేదండి. చూడండి పర్ఫెక్ట్ టెక్స్చర్ టెక్స్చర్ వచ్చింది. సో సాఫ్ట్గా చూడ్డానికి కూడా రియల్ కేక్ లాగా అనిపించింది. సో నాకు ఆ ఎగ్ ఫ్లేవర్ అనేది అస్సలు నచ్చలేదు, కొంచెం నీసు వాసన లాగా అయితే ఖచ్చితంగా అనిపించింది. గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కూడా మనం నిజంగా చెప్పాలండి, మనం ఏది ఫేస్ చేసామో అని చెప్పి. అంశు అండ్ పిన్ని వాళ్ళ పిల్లలు అయితే బాగానే తిన్నారు, బాబాయ్ కూడా బాగానే తిన్నాడు. బట్ కొంచెం ఆ ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా అనిపించింది. ఇలాచీ పౌడర్ కూడా మంచిగానే వేసుకున్నాను, బట్ ఎందుకో నాకు అంతగా నచ్చలేదు ఆ ఫ్లేవర్ అయితే. సో ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని దాంట్లో మందంపాటి కడాయి తీసుకోండి షుగర్ని క్యారమెల్ చేయడానికి. ఎందుకంటే ఈ షుగరు తక్కువ ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తేనేమో క్రిస్టల్ లాగా ఫామ్ అయిపోతుంది. అంటే రాళ్ళు రాళ్ళు వచ్చేసి ఎలానో అయిపోతుంది. లేదు ఎక్కువ ఫ్లేమ్లో పెడితే మాత్రం అది మొత్తం మాడిపోయి వేరే కలర్గా వచ్చేస్తుంది. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం ఓపికగా కంటిన్యూగా కలుపుకుంటూ ఈ క్యారమెల్ అనేది మీరు ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. అండ్ నాన్ స్టిక్ది యూస్ చేస్తేనే బాగుంటుంది, లేదంటే గిన్నె కతుక్కుపోయే ఛాన్సెస్.
ఉంటాయి.
క్యారమెల్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇంకా బౌల్లోకి టర్న్ చేసేసుకొని దాని తర్వాత ఇంకా బ్రెడ్ స్లైసెస్ అయితే కట్ చేసేసుకున్నాను. మిగిలిపోయిన బ్రెడ్ స్లైసెస్ ఆల్రెడీ నేను ఇందాక చెప్పాను కదా మీకు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అని చెప్పేసి. సో డబుల్ కా మీటా చేసిన బ్రెడ్స్లో మిగిలిపోయిన బ్రెడ్సే అండి. సో ఈ బ్రెడ్స్తో ఏం చేద్దామా అని ఆలోచించినప్పుడే నేను యూట్యూబ్ షార్ట్స్ చూస్తున్నప్పుడు పుడింగ్ కేక్ ఐడియా వచ్చింది. సో అందుకే ప్రిపేర్ చేద్దాము, టేస్ట్ ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్, అలాగే టూ ఎగ్స్ అండ్ ఇలాచీ పౌడర్ అండ్ షుగర్. నేను షుగర్ వేయడం మిస్ చేశాను. సో మిక్సీ పట్టుకున్న తర్వాత నేను షుగర్ అయితే వేసుకున్నాను. షుగర్ వేసుకోకపోతే అసలు తినను కూడా తినలేరు మీరైతే. ఇంట్లోనే కొన్ని పా పాలు కూడా యాడ్ చేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఇలా వీటిని మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లెడ పట్టుకున్నా పర్వాలేదు, లేదంటే డైరెక్ట్గా పోసుకున్నా పర్లేదు. నేనైతే డైరెక్ట్గా పోసాను. ఇది పోసేలోపు చక్కెర అయితే ఆల్రెడీ గడ్డగట్టిపోయింది. బట్ మనం కుక్ చేస్తాం కదా, కుక్ చేసేలోపు మనకి సెట్ అయిపోతుంది. యాక్చువల్గా నేను ఇది ప్రిపేర్ చేసేప్పుడు ఏమైందంటే, నేను ఒక సర్వలో ప్రీ హీట్ చేసుకున్నానండి వాటర్ వేసుకొని. సో నేను ఒక బౌల్ బోర్లించి నేను ఈ బౌల్ని పెట్టి ఉడికించుకున్నాను ఒక టూ మినిట్స్ అంతే. ఆ వాటర్ అనేది మరిగిపోయి ఈ గిన్నె అనేది వంకర పోయిందనమాట. సో దాంట్లో ఈ మిశ్రమం అంతా పడిపోతుందేమో అని చెప్పేసి మళ్ళీ నేను ఇంకొక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లోనే జల్లి గిన్నె పెట్టి దాని తర్వాత మూత పెట్టి మూతతో కవర్ చేసేసి ఉడికించుకున్నాను. మీరెవరైనా కూడా చిన్న బౌల్లో ఉడికించుకుంటే మాత్రం ఖచ్చితంగా పెద్ద బౌల్లో ఉడికించుకోండి, చిన్న బౌల్లో అసలు ఉడకదు. అండ్ ఫస్ట్ టైం చేసినప్పుడు ఉడికిందా లేదా అని చెప్పి ఫస్ట్ టైం టెస్ట్ చేసినప్పుడు అయితే చాకు అతుక్కొని పోయింది. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకున్న తర్వాత అతుక్కోలేదు. జస్ట్ మనం ఇది ఈ మిశ్రమాన్ని అనేది మనం fifteen to twenty minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే పుడింగ్ కేక్ రెడీ. చూసారు కదా, ఈ రెసిపీ కూడా ఏమంత కష్టమేం కాదండి, చాలా ఈజీగానే అయిపోయింది. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. Follow for more videos. Thank you. Bye.